అహ్మదాబాద్ నరేంద్రమోదీ స్టేడియంలో జరిగిన గుజరాత్ వర్సెస్ పంజాబ్ కింగ్స్ మ్యాచ్ చాలా థ్రిల్లింగ్గా ముగిసింది. అనుభవ బ్యాటర్లంతా హ్యాండ్ ఇచ్చిన వేళ పంజాబ్ కింగ్స్ను కుర్రోళ్లు కాపాడారు. తాము ఉన్నామని క్రికెట్ ప్రపంచానికి ఘనమైన రీతిలో చాటి చెప్పారు. ఎగ్జాక్ట్గా 200 పరుగుల లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించి పంజాబ్ కింగ్స్ 3 వికెట్ల తేడాతో గెలిచిన ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దాం. Number 1, Shashank Singh is king. ఇప్పటికి చాలా సీజన్లుగా ఐపీఎల్ ఆడుతున్నా వరుసగా అవకాశాలు దక్కించుకోలేకపోయిన శశాంక్ ఇవాళ తన హిట్టింగ్ రేంజ్ చూపించాడు. 200కు పైగా స్ట్రైక్ రేట్తో డెత్ ఓవర్లలో పంజాబ్ను ఆదుకున్నాడు. 6 ఫోర్లు 4 సిక్స్లతో 61 స్కోర్ చేసి అదరగొట్టాడు. విన్నింగ్ షాట్ కూడా అతనిదే. నెంబర్ 2, కీలకమైన క్యామియోలు. శశాంక్ సింగ్కి ముందు ప్రభ్సిమ్రన్, ఆ తర్వాత ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన ashutosh sharma కీలకమైన 30లు సాధించారు. ముఖ్యంగా అశుతోష్ అయితే తన రియల్ ఇంపాక్ట్ చూపించాడు. డెత్ ఓవర్లో శశాంక్ ఒంటరైపోకుండా 17 బాల్స్లోనే 31 స్కోర్ చేసి గుజరాత్ టైటాన్స్ను షాక్ చేశాడు. నెంబర్ 3, రాజును గుర్తుకు తెచ్చిన యువరాజు. టాస్ ఓడిపోయి బ్యాటింగ్కు దిగిన గుజరాత్ టైటాన్స్ను కెప్టెన్ శుభ్మన్ గిల్ ముందుండి నడిపించాడు. సాహా వికెట్ త్వరగానే కోల్పోయినా సరే ముందు విలియమ్సన్తో ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. తర్వాత సాయి సుదర్శన్తో కలిసి జోరు పెంచాడు. అంటే అచ్చం కింగ్ విరాట్ కోహ్లీలా అన్నమాట. ముందు నిలదొక్కుని తర్వాత అటాక్ చేయడం. గిల్ మొత్తం మీద 6 ఫోర్లు 4 సిక్స్లతో 89 నాటౌట్గా నిలిచాడు. నెంబర్ 4, మరో కోణం చూపించిన సాయి సుదర్శన్. తమిళనాడు యువ బ్యాటర్లో ఇన్నాళ్లు చాలామంది యాంకర్ రోల్ పోషించే ఆటగాడినే చూశారు. కానీ ఇవాళ తన అద్భుతమైన స్ట్రోక్ ప్లేతో సాయి సుదర్శన్ తనలోని మరో కోణాన్ని చూపించాడు. గుజరాత్ ఇన్నింగ్స్ను మరో గేర్లకు తీసుకెళ్లడంలో కీ రోల్ ప్లే చేశాడు. Number 5, left handed Rashid Noor Ahmad. Surgery నుంచి వచ్చిన తర్వాత రషీద్ ఖాన్ ఇంకా మునుపటి లయ అందుకోలేకపోతున్నాడు. కానీ అదే సమయంలో ఆఫ్ఘన్లో తన స్పిన్ ట్విన్ ఎడమ చేతి చైనామన్ నూర్ అహ్మద్ ఇవాళ అదరగొట్టాడు. మిడిల్ ఓవర్లలో 2 కీలక వికెట్లతో పంజాబ్ ఇన్నింగ్స్ను కాస్త దెబ్బతీశాడు. ఈ మ్యాచ్లో గెలుపుతో పంజాబ్ 4 మ్యాచ్ల్లో 2 విజయాలతో 4 పాయింట్లు ఖాతాలో వేసుకుంది.